వాడే పదజాలం విషయంలో కూడా కొంత దూకుడుగా వెళ్ళడం, ఆ సెంట్రిక్గానే మీ పాలిటిక్స్ ఉంటున్నాయి, brs పాలిటిక్స్ ఉంటున్నాయి అనే ఒక ప్రశ్నకి మీ సమాధానం.
ఒకటి వెంకటకృష్ణ గారు, రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kcr గారి గురించి ఎట్లా మాట్లాడారు?
అప్పుడు మీరు తప్పన్నారుగా,
kcr గారిని కాల్చి పారేయాలి, షూట్ చేయాలి, ఉరిదీయాలి, నడి బజార్లో ఉరిదీయాలి, ఎటువంటి భాషలు మాట్లాడారు?
అప్పుడు మీరు అందరు తప్పన్నారుగా.
నంబరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడారు kcr గారిని పట్టుకొని? ఒక ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడొచ్చునా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ బట్టలు ఊడదీసి కొడతా అని ఆ శాసనసభలో మాట్లాడొచ్చునా? నీ లాగులో తొండలు జొరగొడతా, నీ కండ్ల గుడ్లు ఊడవీకి గోటీలు ఆడతా, మెడల నీ పేగులు ఊడవీకి మెడలు వేసుకొని తిరుగుతా. Is it the language? Can CM use that? మరి నువ్వు అటువంటి భాషతో మాట్లాడి నువ్వు రెచ్చగొట్టినప్పుడు నీకు అంతే ధీటుగా కొన్ని సందర్భాల్లో సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా. నిన్ను మాత్రం నేను ఇష్టమున్నట్టు తిట్టి పాడేస్తా, ఇష్టమున్నట్టు మాట్లాడతా అంటే ఎదుటి పార్టీ వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చోవాలన్నా? నీ భాషకు నీ భాషలోనే కొంతమంది సమాధానం చెప్పొచ్చు, ఒక్కొక్కరిది ఒక స్టైల్ ఉంటుంది. నువ్వు అంత పిచ్చి పిచ్చిగా నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి బహిరంగ వేదికల మీద మీడియా హౌసెస్ ముందు నువ్వు అసెంబ్లీలోనే మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా అలాంటి సమాధానాలు ప్రతిపక్షం నుంచి కూడా వస్తాయి కదా. ఎదుటి వాళ్ళకు కూడా పౌరుషం ఉంటుంది కదా.
డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం. డెఫినెట్గా నువ్వు ఒకటంటే నేను రెండంట అంటారు, ఒకటికొకటి కాదు, నువ్వు ఒకటంటే నేను రెండంట అన్నట్టే ఉంటాయి ఈ రోజుల్లో. రాజకీయాలైనా ఇంకే భాష అయినా అలాగే ఉంటుంది. అంతవరకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక నిశ్చితంగా మేము గమనిస్తున్నది ఏంటంటే, మీరు రేవంత్ రెడ్డి గారి మీద మీరు కానీ, మీ కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ, ఇంకెవరైనా రేవంత్ రెడ్డి గారి మీద విరుచుకుపడినా, కాస్త దుర్భాషలాడినా, లేకపోతే నిందించినా, ప్రశ్నించినా కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఒకరిద్దరు మినహా ఎక్కువ మంది ఎవరు ఆయన ప్రొటెక్షన్కి రావట్లే. ఇది దీన్ని మీరు ఒక రాజకీయ నాయకుడిగా విశ్లేషించండి, ఎందుకు రావట్లేదని.
సరే, ఒకటి అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం నంబర్ 1. నంబర్ 2, రేవంత్ రెడ్డి గారు కూడా తన పరిధి దాటి మాట్లాడుతున్నాడు, అలా మాట్లాడకూడదని వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఆయనకు చాలాసార్లు చెప్పారు. ఇది
అంతర్గత వ్యవహారం మీకు ఎట్లా తెలిసింది వాళ్ళు చెప్పారని?
అంటే జనరల్గా వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుతున్నారు, పేపర్లలో మాట్లాడారు, టీవీలో కూడా మాట్లాడారు. మేము చెప్తే కూడా ఆయన మారడం లేదని.
ఓకే.
సో పరిధి దాటి మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఈ భాష కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుంది, ఇది సరి అయింది కాదు అనేటువంటిది ఓపెన్గానే కాంగ్రెస్ నాయకులు చెప్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే వారి మాటను నువ్వు గౌరవించకుండా నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే ప్రతిపక్ష భాషను నువ్వు మాట్లాడినప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకు మీ రెస్క్యూకి వస్తారు? ఒకటి. రెండు, మీరు మాట్లాడిన అంశంలో నిజాయితీ ఉంటే, అందులో ఇష్యూ ఉంటే డెఫినెట్గా వస్తారు. ఇప్పుడు నువ్వే రెచ్చిపోతివి, 15 ఆగస్టు కల్లా అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఏది ఏమైనా ప్రపంచం తలకిందులైనా నేను యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెడుతున్నా, రుణమాఫీ చేసి తీరుతా అని రెచ్చిపోయి చెప్తివి. నువ్వు తప్పు చెప్పి నువ్వు ప్రజల్ని మోసం చేస్తే వాళ్ళు ఎందుకు బలవుతారు? నువ్వు ప్రజలకు మాట ఇస్తేవి, ప్రపంచంలో కనబడ్డ దేవుళ్ళ మీద ఒట్టు పెడితివి, దర్గా మీద ఒట్టు పెడితివి, చర్చి మీద ఒట్టు పెడితివి, నువ్వు మాట తప్పితే.
కానీ kcr గారు లేకపోతే brs లేకపోతే ట్రబుల్ షూటర్గా ఉండే మీలాంటి వాళ్ళు కొంతమందిని కోవర్టును తయారు చేశారు కాంగ్రెస్ అనే చర్చ కూడా ఉంది.
ఒక్కటి మాత్రం చెప్తాను వెంకటకృష్ణ గారు, ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం.
ఉన్నారా?
దేవుని దయ వల్ల రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నాం. ఆయన్నే ఉండాలి.
దేవుని దయ ఏంటి మళ్ళీ?
అంటే ఏదైనా ఆ పార్టీల అంతర్గత వ్యవహారమే అలా దించుకోవద్దు.
పార్టీ దయానండి, పార్టీ దయ, రాహుల్ గాంధీ దయ.
కాంగ్రెస్ రాహుల్ గాంధీ దయనో కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం, కానీ ఆయనే 5 ఏళ్ళు ఉంటే మాకు చాలా మేలు.
యా.
ఎందుకంటే ఏడాది అర్థంలో దీన్ని ఖతం చేసిండు. ఇంకా పూర్తిగా 5 ఏళ్ళు ఉంటే మళ్ళీ 20 ఏళ్ళ దాకా ఎవరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా అవుతారు.
అచ్చా, సందర్భం వచ్చింది కాబట్టి ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
అడుగు అడుగు.
ఎందుకంటే మీరు అన్న పాయింట్.